T V four Telugu news కి స్వాగతం. నాటి తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చిట్యాల చాకలి ఐలమ్మ బహుజన ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిందని దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ నుంచి విముక్తి కోసం సాగిన తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ పౌరుషం తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని చాటి చెప్పాయన్నారు. తెలంగాణ మట్టిలోనే పోరాట తత్వం ఉందని చెప్పడానికి ఐలమ్మ జీవితమే నిదర్శనం. హక్కుల కోసం ఐలమ్మ చేసిన ఆత్మగౌరవ పోరాటం స్ఫూర్తితో తెలంగాణ ప్రజల హక్కుల సాధన కోసం పోరాడిన మహిళ చాకలి ఐలమ్మ అని అన్నారు.
చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే మొన్నటి వరకు చనిపోయే వరకు కూడా మరి బల బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మరి నాయకురాలు చాకలి ఐలమ్మ. ఈరోజు చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి మనం కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని మరి ఉద్యమాలు చేసి ఈరోజు చాకలి ఐలమ్మ ఏదైతే మరి పేదోళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిందో అదే తరహాలో పోరాటం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు మరి జన్మదినంగా మరి ఆమె జన్మదినం ఏదైతుందో మరి ఆమెకు నివాళులు అర్పించి ఆమె చేసిన పనులు ఆమె రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మరి గతంలో పెత్తందారులు మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే నవాబ్ల వరకు.
తెలంగాణ ఆత్మ గౌరవం కోసం, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల హక్కుల కోసం పోరాడినటువంటి చాకలి ఐలమ్మ లాంటి ఒక గొప్ప వీర వనిత జన్మదినం సందర్భంగా వారిని గుర్తించుకోవడం అనేది, వారు చేసినటువంటి పోరాటాన్ని గుర్తు చేసుకోవడం అనేది తెలంగాణ ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా భూమి కావాలని, భుక్తి కావాలని, పేదోడికి ఆత్మగౌరవం కావాలని ఒక మహిళ అయినప్పటికీ కూడా గ్రామాల్లో ఉన్నటువంటి పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ ఉద్యమానికి ఒక చుక్కానిలా, ఒక దిక్సూచిలా నిలబడిన చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరి మనందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి జయంతి సందర్భంగా తెలంగాణ సమాజానికి అంతటి కూడా చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.